Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద శనివారం 42% బీసీ రిజర్వేషన్ బిల్లును అడ్డుకోవడంలో ఎవరి పాత్ర ఉందో అర్థం కావడం లేదని బీసీ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ జేఏసీ పిలుపు మేరకు బాన్సువాడ నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు మద్దతు తెలుపుతూ సంపూర్ణ బంద్ను విజయవంతంగా నిర్వహించారు.
మా బీసీలు ఓట్లకే పరిమితమయ్యారు కానీ అధికారంకు పరిమితం కాలేదు అని ఈరోజు రేవంత్ రెడ్డి చాలా అక్కడ రాహుల్ గాంధీ కామారెడ్డిలో మనకు మాట ఇచ్చిందని.
అలాగే బాన్సువాడలో కూడా ఈరోజు సంపూర్ణ బంద్ నడుస్తున్నది. ఈ సంపూర్ణ మద్దతునిచ్చిన మొత్తము వ్యాపార సంస్థలకు అందరికీ మా యొక్క అఖిలపక్షం తరపున ధన్యవాదాలు. అలాగే మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే దేశంలోనే ఎక్కడ కులగణన కానీ ఏ గణన మనము గణన చేసి దేశంలోనే మన రాష్ట్రం ముందుంది. అలాగే మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా మొత్తం దేశంలో కూడా ఈ కులగణన చేపట్టి బీసీల శాతం ఎంత ఉందో, ఎవరికి ఎంత శాతం ఉందో అంత శాతం రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ పార్టీ పట్టుదలతో ఉంది. అది మనమందరికీ తెలుసు. అలాగే ఏదైతే కొందరు ఈ బీసీ 42% రావద్దని కుట్ర పన్నుతున్నారో వాళ్ళందరికీ మనము బుద్ధి చెప్పాలని మనమందరం కూడా ఏకమై రేపు మన 42% బీసీల రిజర్వేషన్ ని మనము పట్టుదలతో సాధించుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.